AP next CM.
Best CM Jagan.
అదే ఎందుకు సార్?
జగన్ రావాలి. పేదవాళ్ళ కన్నీళ్ళు తుడిచి రావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి. పేదవాళ్ళ గుండెల్లోనే ఉండిపోవాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ tdp లో ఉన్నప్పుడు chandrababu నాయుడు చేసిన అన్యాయాలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తాడు. అది బెస్ట్ సీఎం జగన్.
ఓకే, కానీ సార్ జగన్ గారు పెట్టే పథకాలు జనాల్ని సోమరిపోతులు చేస్తున్నాయి తప్ప జనాలకు ఉపాధి కల్పించట్లేదు అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
అదే పథకాలు chandrababu నాయుడు ఇస్తానంటున్నాడు, అప్పుడు కాదా?
సోమరిపోతులు అవనందుకు ఏమన్నందుకు పేదవాళ్ళు ఏమైనా తెలియదుకోవాలా? వచ్చిన పథకాలు తీసుకుంటున్నారు, కష్టపడుతున్నారు, వాళ్ళ పిల్లలు చదివించుకుంటున్నారు, అందరూ కూడా మూడు పూటలు కూడా ఫుడ్ తింటున్నారు, హ్యాపీగా ఉన్నారు.
chandrababu నాయుడు ఎందుకు అనౌన్స్ చేశాడు ఇస్తానని?
ఇంకా అంతకంటే కావాల్సింది ఏముంది? జగన్మోహన్ రెడ్డి బెస్ట్. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం
ఓకే, వైజాగ్లో రావాల్సిన లూలు మాలు వీళ్ళ రాజకీయం వల్ల హైదరాబాద్లో వచ్చింది అంటున్నారు. హైదరాబాద్ ఏపీని కావాల్సిన డెవలప్ చేయకున్నారు అంటున్నారు, దానిపైన మీరేమంటారు?
ఎన్ఆర్ బిట్ వచ్చింది కదండి, ఎన్ఆర్ బిట్ వచ్చింది.
అవుతుంది.
నెక్స్ట్ ఇప్పుడే డెవలప్మెంట్ అవుతుంది.
డెవలప్మెంట్ కావాలంటే అవుతుంది. ఇంకోసారి
ఎన్ఆర్ బిట్ వైజాగ్ వచ్చింది. లూలు మాల్ రాజకీయం రాను రాను ఇంకా వాళ్ళు కూడా బ్రాంచెస్ ఓపెన్ చేస్తారు కదా.
డెవలప్ అవుతుంది.
అది రాష్ట్రం, మా ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్రం అంతా వస్తుంది. ఎన్ఆర్ బిట్ హైదరాబాద్ వచ్చింది. ప్రపంచ పట్టణం మొత్తం హైదరాబాద్ని చూపిస్తానని chandrababu నాయుడు చేశాడు, హైదరాబాద్ తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అడుక్కు తింటున్నారు chandrababu నాయుడు చేసిన పనికి. అవునా కదా చెప్పండి.
సరే అండి, ఇంకొక విషయానికి వస్తే ఈసారి మీ ఓటు ఎవరికి?
జగన్మోహన్ రెడ్డి. జై జగన్, జై జగన్ పక్కా, జై జగన్.
జై జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి జై జగన్.
ఓకే, కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి? వాళ్ళ గురించి ఏం మాట్లాడారు?
నో కామెంట్స్.
ఏమో కామెంట్స్
అంటే మంచిగా అనిపిస్తుంది వాళ్ళ పాలన?
మంచి మంచి పాలన అది.
ఏంటి? tdp లో ఉన్నప్పుడు రోజాని గురించి ఏం మాట్లాడేవారు వాళ్ళు? అప్పుడు బెస్టా రోజా?
రోజా తప్పుడు మనిషి అయితే pawan kalyan కూడా తప్పుడు మనిషే.
ఈ రోజేమో జగన్మోహన్ రెడ్డి మినిస్టర్ అయితే మాత్రం ఆవిడేమో చెడ్డా.
ఫిలిం మొత్తం, ఫిలిం ఇండస్ట్రీ మొత్తం
ఎంత బాధ పెట్టారు రోజాని.
pawan kalyan chandrababu తిట్టలేదా? pawan kalyan
ఒక ఆడదాన్ని కూడా చూడకుండా ఎంతలాగా ఏడిపించారు. చెప్తున్నాను, అలాంటి మనుషులమ్మ ఈ రోజమ్మ విమర్శిస్తున్నారు.
pawan kalyan chandrababu తిట్టలేదా?
ఓకే సార్, కానీ chandrababu గారిని అనవసరంగా అరెస్ట్ చేశారు అంటున్నారు, దానిపైన మీరేమంటారు?
అనవసరంగా ఏడ్చడానికి ఇది ఏమైనా చట్టం ఏమైనా?
బాబు, అది 2017 నుంచి chandrababu నాయుడు గారిది ఎంక్వైరీలో ఉంది. అది జగన్ ప్రభుత్వంలో చేసింది కాదు, అది chandrababu నాయుడు ప్రభుత్వంలోనే ఎంక్వైరీ చేశారు. అది ఈనాటికి వచ్చింది, అది క్లియరెన్స్కి వచ్చింది. ఈరోజు అరెస్ట్ చేశారు దాని మీద. అంతేగాని జగన్ని లేనిపోని అనుకోని అన్నీ చేయొద్దు.
అప్పుడు జగన్ జైల్లో ఉన్నప్పుడు ఏం చేశారు?
అది
నవ్వుకోలేదు వీళ్ళు.
అంతే కదా.
ఇప్పుడు chandrababu నాయుడు ఉంటే అతనికి న్యాయం, ఇతనికి న్యాయమా? చట్టం అతని పని చేసుకుని పోద్ది. అందుకని ఎవడు మంచోడో ఎవడు చెడ్డాడో తెలుస్తుంది, చట్టం తెలుస్తుంది. ఓకే,
ఇప్పటికొచ్చి సెంట్రల్ జైల్లో ఏ నాయకుడికి చేయలేని అన్ని అవస్థలు chandrababu నాయుడికి జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒక దుప్పట కానీ జైలు కూడా తినాలని చెప్పేసి ఎర్రంనాయుడు గారు రిపోర్ట్ కూడా చేశారు.
చెప్పిన
ఆ రోజు న్యాయవాది పిటిషన్ వేశారు.
అప్పుడు ఎంపీ
అది మా జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదే. అది ఆ ప్రజలు మొత్తం ఆంధ్ర ప్రజలు అంతా గ్రహించాలి. అది ఈ కేసులో ఎటువంటి సంబంధం జగన్మోహన్ రెడ్డికి లేదు.
ఏ
న్యాయ వ్యవస్థ తన పని, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది అంతే.
Thank you sir.